లింగ వినాయకుడి గురించి చెప్పాలంటే నేను ఒక 15 ఏళ్ల కింద వేస్తూ వేస్తూ నాకు అర్థం కాలేదు, టకీనా డ్రా చేస్తుంటే లింగం వచ్చేసింది, వినాయకుడిలాగా షేప్ వచ్చేసింది. తర్వాత నాకే తెలియదు, నా అసిస్టెంట్ ఒక లేడీ ఉండే ఆవిడ వచ్చి చూసి, సార్ ఏం సార్ లింగం వచ్చింది, వినాయకుడు వచ్చాడు, ఇదేం సార్ అంటే నేనే ఆశ్చర్యపోయి లేచి నమస్కారం పెట్టి then దాన్ని ఎలివేట్ చేసేసి దాన్ని చేసిన తర్వాత అదే పెయింటింగ్ ఫస్ట్ నా ఎదురుగా ఉండే ఒక ఆఫీసర్ ఆయన వచ్చి, ఎదురుగా చిట్ ఫండ్ ఆయన ఉండొచ్చి, నాకు నచ్చిందండి నటరాజు గారు ఎంత అంటే నా నోట్ల నుంచి 5,000 అండి అన్న. ఫస్ట్ పెయింట్ ఆయనే తీసుకున్నాడు. తర్వాత పెయింట్లు కనీసం నేను అనుకుంటా ఓ 200-300 పెయింటింగ్లు అమ్మానండి నేను. అవి ఇచ్చిన వాళ్ళు ఏదైనా పర్వాలేదు, ఎందుకంటే నాకే తెలియదు అది నా చేతనే ఇది ఇట్లా ఎట్లా వచ్చిందనేది నాకే తెలియదు. కాబట్టి లింగ వినాయకుడు వేస్తూ పోయాను. రాయపూర్లో ఉన్నప్పుడు రాయపూర్లో కూడా అంతే, ఒక లేడీ వచ్చింది ఇంటీరియర్ డెకరేటర్. ఆ లింగ వినాయకుని చూసేసి నాకు మీరు ఏమని వేయండి డైలీ మీరు నంబర్ రోజుకు 4-5 వాటర్ కలర్ స్కెచెస్ లాగా వేసి ఇస్తే ఆవిడ అన్ని ఎట్లానే ఉండనేది వెళ్ళి ఆవిడ ఇంటీరియర్ రాయపూర్లో ఇంటీరియర్స్లో అన్నీ పెట్టింది. నేను లాస్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు చూశాను, నా పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఎంత ఇచ్చిందో లేదో తెలియదు, నేను ఇచ్చేవాడిని 500 కూడా ఇచ్చేసాను నేను అక్కడ. ఏంటంటే వేరే పని లేదు నాకు, నేను తెలుగు వాడు, అక్కడ ఉండేవారు నార్త్ ఇండియన్స్, నేను ఎవరినో వాళ్ళకి తెలియదు. నేను తెలవాలంటే ఎట్లా, అవార్డు ఇచ్చేంత వరకు నేను అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యాను. వాళ్ళ నా పెయింటింగ్స్ అన్ని చూసుకొని సింధీ ఆవిడ తీసి క్యా కర్రే ఆప్ ఇద్దరు బయటకి, మీరు ఏం చేస్తున్నారంటే ఓ నాకు అన్ని ఇచ్చాను కట్ట, నేను రోజు వేసుకుంటే అవన్నీ తీసుకొని వెళ్ళి ఫస్ట్ టైం నాకు 10,000 ఇచ్చింది ఆవిడ. అమ్మ బాబోయ్ అనుకొని ఇక నేను రోజు ఆఫీస్లో అంతటా నా పెయింటింగ్స్ అక్కడ లింగ వినాయకుడు అందరికీ ఏ క్యా లిఖో ఉదర్ లింగ వినాయక్ అంటే వాళ్ళందరూ హ్యాపీ, చాలా సంతోషం. నా ఇన్నోవేషన్, నా క్రియేటివిటీ కాబట్టి I feel happy. ఇదే లింగ వినాయక్. దీంట్లో ఎన్నో రకాలుగా త్రిశూలం పెట్టాను, దీంట్లో లింగ ఆకారము, తర్వాత వినాయకుడి షేపు, తొండము, ఇవన్నీ డ్రా చేసుకుంటూ ఎన్నో ఏళ్ల నుంచి ఫస్ట్ నా ఆర్ట్ వర్క్ ఇది, అందరూ అప్రిషియేట్ చేసిన వర్క్ ఇది. ఇది చూసి అందరు ఎంతోమంది అడిగారు, ఎంతోమంది నేను అనుకుంటా బయట కంట్రీస్లో కూడా చాలా ఫస్ట్ నా పెయింటింగ్లో ఎక్కువ అమ్ముడు పోయిన శాతం ఇదే లింగ వినాయకుడి పెయింటింగు. దీన్ని నేను చేసుకుంటూ అప్పుడు చేశాను, ఇప్పుడు కూడా ఇవే పెయింటింగ్ చేస్తున్నాను, ఎన్నో అమ్మాను కాబట్టి నేను ఎక్కువ లైక్ చేస్తాను. దీంట్లో త్రిశూలము ఇవన్నీ వేసాను, కానీ ఇది కాకుండా నేను ఇంకా వేరే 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 టైప్ ఒక్కొక్క లింగ వినాయకుడు వేరే వేరే రకం కూడా వేస్తూ వచ్చాను. It's all depending on the idea, మూడ్ని బట్టి మూడుని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కటి 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, ఎన్ని రోజులైనా బట్ 5 నుంచి స్టార్ట్ అయినా ఏ పెయింటింగ్ 5,000 నుంచి 5, 10, 15, 20, 20, 25 వరకు పోతుందండి. పెయింటింగ్ 25 వరకు పోతుంది.